నమస్కారము. ఈరోజు చాలా చారిత్రక ప్రసిద్ధి కలిగినటువంటి బాదామిని చూస్తున్నాము. ఈ బాదామి గుహలు రాతిలోకి చెక్కబడినటువంటి గుహలు. ఇవి ఆ విధంగా నాలుగు ఉన్నాయి. ఇది కనబడేది మొదటిది, తర్వాత ఇంకా మూడు ఉన్నాయి. వివరంగా చూద్దాం. మేము హోస్పేట లేదా హంపీని సందర్శించిన తర్వాత నూట ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న బాదామిని చేరుకున్నాము. బాదామిలో బ్రేక్ఫాస్ట్ చేసి ఇలా రాతిని కట్ చేసినటువంటి, అంటే రాతిలో మలిచినటువంటి ఈ బాదామి గుహలు చూడటానికి వెళ్ళాము. ఇది బాదామి గుహలలో మొదటిది. దీన్ని అలా ముందు వైపుకి వెళ్తే ఇంకా మూడు ఉన్నాయి. ఇవి ఆనాటి మత సామరస్యానికి గుర్తుగా ఉన్నాయి. ఇక్కడ గుహలు హిందూ మతానికి, తర్వాత బౌద్ధ మతానికి, జైన మతానికి అనుబంధంగా ఉన్నాయి. ఇక్కడ లోపల కోతులు ఎక్కువగా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండని బోర్డు పెట్టున్నారు. అది వాస్తవమే. తినే ఆహార పదార్థాలను చేత పెట్టుకొని పోతే కొంచెం సమస్యగానే ఉంటుంది. ఈ మొదటి గుహ చాలా అద్భుతంగా ఉంది. పూర్తిగా హైందవ మతానికి చెందినవిగా ఉన్నాయి. అన్నీ కూడా ఎర్ర రాతిని చెక్కబడినవి. ఈ బాదామి చాళుక్యుల యొక్క అద్భుత సృష్టి ఇక్కడ కనబడుతుంది. ఆ గుహ వైపుకి వెళ్ళిన తర్వాత గుహ నుంచి బయటికి చూస్తే ఇలా మనకు కనబడుతుంది. ఈ మెట్ల ద్వారా రెండు, మూడు, నాలుగు గుహలకు చేరుకోవడానికి మార్గం ఉంది. ఈ మొదటి గుహ దానికి సంబంధించిన పూర్తి సమాచారము ఈ బోర్డు మీద దొరుకుతుంది. ఇది మొదటి గుహాలయము, శివుడికి అంకితము. ఇక్కడ హరిహర విగ్రహము, అలానే అర్ధనారీశ్వర విగ్రహము ఇలా అద్భుతంగా చెక్కబడి ఉన్నాయి. ఐదు తలల నాగరాజ శిల్పము ఇక్కడ మొదటి గుహలో మనకు దర్శనమిస్తాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఆ శిల్పకళ. ఇక్కడికి వెళ్ళి ప్రశాంతంగా చూడొచ్చు. వాస్తవంగా చెప్పాలంటే ఒకరోజు పూర్తి స్థాయిలో చూస్తే కానీ మనకు చూచిన తృప్తి ఉండదు. ఈ విధంగా మెట్ల ద్వారా పైకి రెండు, మూడు, నాలుగుకు చేరుకోవచ్చు. శిల్పం మటుకు చాలా గొప్పగా ఉంది. ఇది బాదామి చాళుక్యుల యొక్క శిల్పానికి ప్రసిద్ధి చెందిన ప్రాంతం. ఈ బాదామిని వాతాపిపురము అని కూడా అంటారట. ఇది మొదటి గుహల యొక్క గోడల మీద ఎలా శిల్పం ఉందో చూడండి. ఆనాటి శైవ మతానికి సంబంధించినటువంటి అద్భుతమైన కట్టడాలు ఇక్కడ కనబడుతుంది. శివుడు లింగ రూపంలో మనకు ఇక్కడ దర్శనమిస్తారు. చూడండి, అద్భుతమైనటువంటి శివలింగం.
మొదటి గుహ ఎంట్రన్స్లో కుడివైపున మూడు విగ్రహాలు, ఎడం వైపున మూడు విగ్రహాలు గోడకి చెక్కబడి అద్భుతంగా కనబడుతున్నాయి. ఈ గుహకి ఎదురుగానే ఒక గట్టి చెరువు ఉంది. దాన్ని అగస్త్య తీర్థం అని అంటుంటారు. ఇదిగోండి శివలింగం ముందర ఉండేటువంటి నంది. రాయి కూడా డిజైన్గా ఉంది, పైగా ఎర్ర రాయి కాబట్టి అందులో కూడా రాతి పొరలతో ప్రత్యేకంగా ఇది ఒక టేకుతో చేసినటువంటి లేదా వుడ్తో చేసినటువంటి శిల్పాలలాగా గీతలు గీతలుగా మధ్యలో అద్భుతంగా కనబడతాయి. ఇది మొదటి గుహని మనము తృప్తిగా చూసిన తర్వాత బయటకు వచ్చి ఇలా కొద్ది మెట్లు ఎక్కి రెండవ గుహకు వెళ్ళాలి. ఇది రెండవ గుహ పూర్తిగా విష్ణువుకు అంకితం. ఇలా రెండవ గుహకి వెళ్ళిన తర్వాత బాదామి టౌన్ చూడండి ఎంత అద్భుతంగా కనబడుతున్నదో. ఈ రెండవ గుహ పూర్తిగా విష్ణువుకు అంకితము. వేసవి కాలంలో కూడా ఇక్కడ చల్లగా ఏసీలో ఉన్నట్టుగా ఉంటుంది ఈ గుహాలయాల్లో. చూడండి ఎంత పెద్ద కొండగా ఉందో, దాన్ని ఎంతో అద్భుతంగా చెక్కారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ రెండవ గుహలో శిల్పం ఉంది. ఈ శిల్పం కూడా చాలా బాగుంది. చూడండి, ఇది వరాహ అవతారం. విష్ణుమూర్తి యొక్క వరాహ వరాహ అవతారాన్ని ఇక్కడ చెక్కబడింది. ఈ విగ్రహం యొక్క ముఖభాగాన్ని చూచి వరాహ అవతారం అని అట్టనే చెప్పవచ్చు. ఈ శిల్పము వామనావతారము. ఎంత స్పష్టంగా ఎంత బాగా గొప్పగా చిత్రీకరించారో చూడండి. ఈ గుహ నుంచి అలా బయటికి చూస్తే అగస్త్య మహర్షి యొక్క సరస్సు కనబడుతుంది. ఈ వామనావతారం యొక్క విగ్రహాన్ని చూడండి. ప్రతి కేవుకి దానికి సంబంధించిన వివరం ఇక్కడ స్పష్టంగా రాసి ఉంచారు. కాబట్టి ఈ రెండవ గుహని గురించి మనం బాగా అవగాహన తెచ్చుకోవాలంటే ఈ సమాచారాన్ని చదవాలి. ఈ రెండవ గుహ నుంచి కొద్దిగా ముందుకు ప్రయాణిస్తుంటే ఇలా ఈ మెట్ల ద్వారా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న గుహల్లాగా కనబడుతున్నాయి చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇలా కొద్దిగా ముందుకు వెళ్తే మూడవ గుహ మనకు దర్శనమిస్తుంది. ఈ విధంగా ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. ఇది ఒక నిజమైన ఒక గొప్ప పర్యాటక ప్రాంతం. శిల్పకళ అయితేనేమి అక్కడ ప్రదేశం కూడా చాలా అద్భుతంగా అందంగా కనబడుతుంది. ఇది బాదామి పట్టణం.
థర్డ్ కేవ్కి వచ్చాం.
ఈ బాదామిని ఒకప్పుడు
థర్డ్ కేవ్ ఇలా వ్యూ కనబడుతున్నది.
వాతాపిపురం అని కూడా అన్నారు.
ఇది మూడో కేవ్.
ఇది మూడవ గుహ. ఈ మూడవ గుహ మహావిష్ణువుకు సంబంధించింది. ఇక్కడ గుహకెదురుగ్గా ఉన్న విశాలమైన ప్రాంగణంలో చల్లటి గాలి వీస్తుంటే అక్కడ కూర్చున్నా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కొండ చూడండి, పై ఎత్తుకు చూపిస్తే చాలా పెద్దది, ఇంకా చాలా ఎత్తుంది. ఈ శిల్పాలు చూడండి. ఈ గుహలో అన్ని విష్ణుమూర్తికి చెందినటువంటి విగ్రహాలు ఉన్నాయి. రాయి, ఎర్ర రాయి, ఇక్కడ కూడా మధ్యలో పొరలు పొరలుగా ఉండటంతో ఒక ప్రత్యేకమైనటువంటి డిజై డిజైన్ వచ్చింది చూడండి. ఈ మూడవ గుహ రెండవ గుహకు ఎక్స్టెన్షన్ లాగా కనబడుతుంది. ఎందుకంటే ఇది కూడా మహావిష్ణువుకు చెందిందే. మహావిష్ణువు, అష్టభుజ విష్ణువు, వరాహ అవతారము, వామనావతారము, నరసింహావతారము, వీటికి సంబంధించినటువంటి చిత్రాలు ఇవిగోండి. శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. చాలా అద్భుతంగా చెక్కారు. ఈ శిల్పాలని, ఈ గుహలని ఎంత చూస్తే అంత అవగాహన వస్తుంటుంది.
మూడో గుహలో ఉండేటువంటి శివుడి ప్రతిమ, అలానే ఉగ్ర నరసింహుడు, బలి చక్రవర్తి.
వాస్తవంగా ఇక్కడికి వెళ్ళాలంటే వెళ్ళే ముందర దీనికి సంబంధించినటువంటి లిటరేచర్ లేదా సాహిత్యాన్ని కొంచెం చదువుకొని వెళ్తేనే అక్కడ వాళ్ళు చిత్రించినటువంటి ఆ శిల్పాల యొక్క అర్థాలు అవన్నీ మనకు అవగతమవుతాయి. ఈ కొద్ది మెట్లు ఎక్కి కొంచెం ముందుకు పోతే నాలుగో గుహ వస్తుంది. ప్రస్తుతం ఇంకా మూడో గుహలోనే ఉన్నాము. ఇది విష్ణువుకు చెందినది.
బాదామి మూడో గుహ.
తర్వాత ఇప్పుడు నాలుగవ గుహకు వస్తున్నాం. ఈ కొద్ది నాలుగు మెట్లు ఎక్కితే నాలుగవ గుహ. నాలుగవ గుహ జైన దేవాలయాన్ని కలిగి ఉంది. మహావీరుడి యొక్క
శిల్పాలు.
ఇవి చూడండి, ఇవి కూడా చాలా అద్భుతమైనటువంటి సృష్టి. వాస్తవంగా చెప్పాలంటే ఆనాడు జనబాహుళ్యంలో ఉన్న శైవ, వైష్ణవ, జైన మతాల యొక్క ఆ కలయికకి గుర్తుగా ఏర్పరిచినటువంటి గుహాలయం.
ఉగ్ర నరసింహుడు, బలి చక్రవర్తి.
అంటే ఆ రోజుల్లో ఈ మతాలు ఎంతగా ఒకదాంతో ఒకటి మమేకమైనాయో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే మత సామరస్యం అనేది భారతదేశంలో ఎప్పుడూ ఉంది అని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. ఇది నాలుగవ గుహ. మీకు ఇప్పుడు కనబడినటువంటి ఆ సరస్సునే అగస్త్య సరస్సు అంటున్నారు. ఇదే అగస్త్య సరస్సు. చూడండి, చాలా అద్భుతంగా ఉంది. దీనికి ఈ యొక్క గుహాలయానికి ఒక కొత్త అందాన్నిచ్చింది. జైన మతము దిగంబరాన్ని ప్రోత్సహించింది కాబట్టి ఆ శిల్పాలు కూడా దిగంబరంగానే ఉన్నాయి.
మంచి శిల్ప సంపదతో ఈ నాలుగు గుహలు కూడా చూడ చక్కగా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా కర్ణాటక అంటూ వస్తే తప్పనిసరిగా బాదామి చూడటాన్ని మిస్ కాకండి. ఎందుకంటే చూచిన కొద్దీ ఇక్కడ గొప్ప విషయము, మనకు గొప్ప ఆర్కిటెక్చరు, ఆ శిల్పము మనకు అర్థమయ్యే అవకాశం ఉంది.
గుహ.
ఇలా మూడు నాలుగు గుహాలయాలకు వస్తే చక్కని శిల్పము, చల్లని వాతావరణము, చాలా మనసుని హృదయాన్ని ఆనందింపజేసేటువంటి ప్రకృతి యొక్క పారవస్యము, ఇవన్నీ కూడా ఇక్కడ కలగలుపుగా మనకు కనబడతాయి. కాబట్టి ప్రశాంతంగా వచ్చి నెమ్మదిగా ఉండి చూచి ఈ ప్రాంతాన్ని పూర్తిగా మనసుకు ఆస్వాదించుకొని వెళ్తేనే కరెక్ట్గా ఉంటుంది అని నా అభిప్రాయం. ఆనాటి రాజుల యొక్క శిల్పాన్ని, మనోభావాల్ని అర్థం చేసుకునేటట్టు ప్రయత్నిస్తేనే నిజమైన పర్యాటకుడిగా మన లక్ష్యం నెరవేరుతుంది. పర్యటించడం అంటే చూడటమే కాదు, వాళ్ళ యొక్క భావోద్రేకాల్ని మనం కూడా పొందగలిగేటట్టు ఉండాలి. ఈ గుహలలో ఆనాటి బాదామి చాళుక్యుల యొక్క శిల్పకళ మనకు అవగతమవుతుంది. వాళ్ళ యొక్క పరమత సహనం మనకు అర్థమవుతుంది. ఈ విధంగా ఈ బాదామి గుహల్ని తృప్తిగా సందర్శించిన తరువాత మేము ఈ ప్రాంతానికి అందుబాటులో ఉన్న ఐహోలు పట్టడకల్ అనేటువంటి ప్రాంతాన్ని సందర్శించడానికి బయలుదేరాము. మీరంటూ కర్ణాటకకు వస్తే తృప్తిగా చూడండి. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు కూడా షేర్ చేసి కర్ణాటకని సందర్శించినటువంటి తృప్తిని అందించండి. జై హింద్.